సత్యశోధన సమాజహిత భావాల ప్రచార సంస్థ అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ఈ అర్జీ గురించి తెలుసుకుందాం. బాపట్ల జిల్లా బాపట్ల పట్టణం నరాలశెట్టివారిపాలెం ఒకటవ లైను చివరి ప్రాంతంలో నివసిస్తున్న వారు వ్రాయించిన అర్జీ విన్నపము. ఘనమైన అయ్యా, మేము బాపట్ల పట్టణం నరాలశెట్టివారిపాలెం ఒకటవ లైను చివర ఎడమ సందులో సుమారు పదిహేను కుటుంబాల వారము నివసిస్తున్నాము. మేము కరెంటు మీటర్లు కలిగి ఉన్నాము. ఇక్కడ ఉన్న లో వోల్టేజీ సమస్య కారణంగా మా ఫ్యాన్లు, లైట్లు, టీవీలు వంటి ఎలక్ట్రానిక్ పరికరాలు సరిగా పనిచేయడం లేదు. కావున కామాంధుల వారు మా యందు దయ ఉంచి మేము నివాసం ఉంటున్న ప్రాంతంలో లో వోల్టేజీ సమస్య తీర్చవలసినదిగా మీ ఘనమును మిక్కిలిగా ప్రార్థించుచున్నాము. ఈ అర్జీని ఇటీవల సంబంధిత అధికారులకు వీరు సమర్పించి ఉన్నారు. ఈ సమస్య త్వరితగతిన పరిష్కారం అవుతుందని ఆశిస్తున్నాం. అలానే మనం జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. ప్రభుత్వ కార్యాలయాల సేవలపై వాటిని సమిష్టిగా ప్రశ్నించేందుకు మీకు సత్యశోధన సహాయం చేస్తుంది. ప్రముఖ అర్జీల లేఖరి గుంటూరు జాన్ సురేష్ కుమార్తో కలిసి రౌతు వేణుగోపాల్.